నేను నా ఉదాహరణ నా జీవితంలో నేను చెప్పగలను. నేను అప్పుడే హైదరాబాద్ నుంచి బెంగళూరు ట్రాన్స్ఫర్ వెళ్తూ వచ్చాను. మా భార్య ప్రెగ్నెంట్ అయింది, నాకు పిల్లోడు కొడుకు జన్మిస్తూ వచ్చాడు. అప్పుడు నాకు జాబ్ అక్కడి నుంచి నేను వచ్చేసాను. నాకు జాబ్ సెటిల్ కాలేదు, చిన్న జాబ్లో ఉన్నాను. నాకు జీతం సరిగా వచ్చేది, సరిపోయేది నాకు. నా శాలరీ మా ఫ్యామిలీ రన్ కావడానికి చాలా తక్కువ జీతంలో ఉన్నా. మా అబ్బాయికి పాలు కొనడానికి కూడా నా దగ్గర డబ్బులు లేవు. ఒకసారి ఏడుస్తున్నాడు, మా మిస్సెస్ చెప్తూ వచ్చింది, పాలు కొనడానికి తీసుకురండి, వాడికి డబ్బా పాలు ఉన్నాయి. అప్పట్లో డబ్బా పాలు 470 రూపాయలు. నా bank బ్యాలెన్స్ జీరో. Card, ATM card తీసుకొని వెళ్తున్నా, ATM దగ్గరికి వెళ్ళా. జీవముగల దేవా, నేను అవసరతలో ఉన్నా, నేను ఆ ఆకలికి ఓర్చుకుంటా, పసిపిల్లవాడు వాడు ఓర్చుకోలేడు, నీవు సహాయం చెయ్యి. ATMలో కార్డు పెట్టా, పిన్ నొక్కా, కరెక్ట్గా 500 రూపాయల నోటు బయటకు వచ్చింది. అద్భుతం! దేవుడు నీకు క్షామకాలంలో, ఫినాన్షియల్ క్రైసిస్లో కరెక్ట్గా ఖచ్చితంగా దేవుడు సహాయం చేస్తాడమ్మా. నిలువెత్తని ఉదాహరణ నేను. ఇట్లాంటి కొన్ని వందలు చెప్పగలను నా జీవితంలో దేవుడు చేసిన మేళ్ళు. దేవుడు నీవు నమ్మదగిన దేవుడు, సహాయం చేసేవాడు. కరెక్ట్గా ఎంత అవసరమో అంతే సహాయం చేస్తాడు. నాట్ 1 పైసా ఎక్కువ, 1 పైసా తక్కువ కాదు. ఏమనుకుంటున్నావు దేవుడు? నేను నా నమ్మిన దేవుడు అద్భుతమైన వాడు, సహాయం చేస్తాడు. నీ ఫైనాన్షియల్ క్రైసిస్ నాకు తెలియదు, నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో నువ్వు వెళ్తున్నావో నేను ఎరుగను. అయితే నేను ఒకటే ఎరుగుదును, నీవు నమ్మిన నీ దేవుడు నిన్నెప్పుడు విడిచిపెట్టడు. నీవు నమ్మిన దేవుడు, ఆయన పట్టుకో. He will show you wonders in your life. నీ ఫినాన్షియల్ క్రైసిస్లో he will satisfy you. నీ అవసరాలు ఏమైనా ఉండవచ్చు. 105 మంది వచ్చారు, కొత్త కంపెనీకి వెళ్ళాను నేను. 105 మంది ఇంటర్వ్యూలో ఉన్నారు. నేను ఎక్కడో యూనివర్సిటీలోంచి వచ్చాం, వాళ్ళతో నేను పోటీ పడలేను. ఫస్ట్ రౌండ్ అయిపోయింది. 105, 150 మంది నుంచి 40 మందిలోకి నేను వచ్చాను. సెకండ్ రౌండ్ అయిపోయింది, 40 మందిలోంచి 20లోకి నేను వచ్చాను. మూడో రౌండ్ అయిపోయింది, 20లో నుంచి 10 మందిలోకి నేను వచ్చాను. నాలుగో రౌండ్ అయిపోయింది, లాస్ట్ ముగ్గురులో నేను వచ్చాను. ఇంక అనుకున్నా, ఇంకా చాలు ప్రభువా, ఈ కంపెనీలో ఇంతవరకు నన్ను తీసుకొచ్చావు, ఇంక నేను పోలేను, మూడు సార్లు నేను అనుకున్నా. కంపెనీలో సాంప్రదాయం ఏంటంటే వెళ్ళిపోయేవాడిని ఫస్ట్ పిలుస్తారు, ముగ్గురులో లాస్ట్ 3లో వెళ్ళిపోయేవాడిని ఫస్ట్ పిలుస్తారు. నా పేరు ఫస్ట్ పిలిచారు. నాకు డిసైడ్ అయిపోయినా, నన్ను పంపిస్తున్నారు ఇంటికి అని. ఎలాగనే congratulations, you are the regional manager for south 5 స్టేట్స్కి. ఆహా, నిన్ను నమ్ముకుంటే, నీ మందిరంలో పనిచేస్తే నీవు ఇంతగా ఆశీర్వదిస్తావా? దేవుణ్ణి నమ్మి చూడు, దేవుడు నిన్ను తరతరాలకు ఆశీర్వాదకరంగా చేయకపోతే సవాల్.
దేవుడు నిన్ను చూస్తున్నాడు, నువ్వు చేసే పని చూస్తున్నాడు. రహస్యమందు చూస్తున్న దేవుడు నీకు ప్రతిఫలం ఇచ్చును. ఈరోజు నేను ఎక్కడికి వెళ్ళినా ఏరోప్లైన్స్, స్టార్ హోటల్స్ ఎక్కడి నుంచి వచ్చింది? This is only 66 పుస్తకాలు, జీవముగల దేవుని వాక్యం. ఈ వాక్యానికి నువ్వు ప్రధానమేమో, నిన్ను తరతరాలకు ఆశీర్వాదకరంగా దేవుడు చేస్తాడయ్యా, దేవుడు చేస్తాడమ్మా. మోకాళ్ళ మీద కొంతమందరం దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ వాక్యం చేత నిన్ను మొట్టమొదటిగా రక్షిస్తాడు. Bread saves you. రెండవది బ్రెడ్ ఏం చూసాం? Strengthens you. మూడవది బ్రెడ్ సపోర్ట్స్ you. నాలుగవది బ్రెడ్ సర్ప్లసెస్ you. ఐదు ఆఖరిదిగా ఈ బ్రెడ్ నీకు సాటిస్ఫాక్షన్ తీసుకొస్తుంది. నీ జీవితంలో సంతృప్తి, క్షామందు నీకు సహాయం చేస్తుంది. ఫినాన్షియల్ క్రైసిస్లో నీతో ఉంటుంది. ఇంకోటి చివరిది ఆఖరిదిగా ఫైరీ స్ట్రామ్స్, తుఫానుల్లో కూడా నీకు సహాయం చేసేవాడు ఈయన. ఈయనకు నీ హృదయాన్ని ఇస్తావా? నీ జీవితాన్ని మారుస్తాడు. ఆల్రెడీ నీ హృదయాన్ని ఇచ్చేసావా? నీవు ఈయనకు దేవుని వాక్యంతో నీ సమయాన్ని హెచ్చుగా ఉండు. అప్పుడు దేవుడు నిన్నును, నీ కుటుంబాన్ని, నీ సంఘాన్ని తరతరాలకు ఆశీర్వాదకరణంగా చేయునుగాక.